Abhyaasi Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ పెద్దింటి రామకృష్ణ చక్రవర్తి. ఈరోజు మనం ప్రాసయతి, పద్యం ఇలాంటివన్నీ చూసుకుందాం. ఇంతకుముందు మనం మూడు అక్షరాల గణాలు ఎలా ఏర్పడతాయి, ఛందస్సు అంటే ఏంటి, ఏవి గురువులు, ఏవి లఘువులు, ఇవన్నీ మనం నేర్చుకున్నాం. ఇప్పుడు ప్రాసయతి. ప్రతి పద్యపాదంలో ప్రతి పద్యపాదంలో యతికి బదులుగా యతికి బదులుగా ప్రాస నియమం పాటిస్తే ప్రాస నియమం పాటిస్తే దాన్ని ప్రాసయతి అంటారు. దీనికి ఉదాహరణ రామచంద్రుడు నన్నేలు ప్రేమదోడ అని ఉందనుకోండి వాక్యం. ప్రాసయతి ప్రతి పద్యపాదంలో మొదటి అక్షరం యతిస్థానం అన్నాం. అలాగే ప్రతి పద్యపాదంలో మొదటి అక్షరానికి పద్యమిశ్రమ స్థానంలో వచ్చే సమానమైన అక్షరానికి యతిమైత్రి అని చెప్పుకున్నాం. అలాగే ఇక్కడ ప్రతి పద్యపాదంలో యతికి బదులుగా మనం ప్రాస నియమం పాటిస్తే దాన్ని ప్రాసయతి అని అంటాం. ఉదాహరణకి రామచంద్రుడు నన్నేలు ప్రేమతోడా, ఈ మా ఈ మా ఈ రెండింటిని ప్రాసయతి అని అంటాం. ఇది ప్రాసయతి. అసలు పద్యం అంటే ఏంటి? పద్యం అంటే ఏంటి? దీనికి పాద నియమం పాటిస్తూ పాద నియమం పాటిస్తూ యతిప్రాసలతో యతిప్రాసలతో కూడిన కూడిన పద సమూహాన్ని పద్యం అని అంటారు. చూడండి, ప్రతి పద్యపాదంలో యతికి బదులుగా ప్రాసనియమం పాటిస్తే ప్రాసయతి అంటారు. దానికి ఉదాహరణ రామచంద్రుడు నన్నేలు ప్రేమదోడ, ఈమా ఈమాకి ప్రాసయతి చెల్లింది. పద్యం అంటే పాదనియమం పాటిస్తూ యతిప్రాసలతో కూడిన పద సమూహాన్ని పద్యమని అంటారు. ఇంతవరకు ఇవి. తర్వాత ఈ పద్యాలు మూడు రకాలు. ఈ పద్యాలు వాటి స్వభావాన్ని బట్టి, లక్షణాన్ని బట్టి మూడు రకాలుగా విభజించారు. పద్యాలు మూడు రకాలు. అవి ఒకటి వృత్తములు, రెండు జాతులు, మూడు ఉపజాతులు. పద్యాలు మూడు రకాలు. అవి ఒకటి వృత్తములు, జాతులు, ఉపజాతులు. వృత్తముల్లో ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, మత్తకోకిల. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, మత్తకోకిల అనే ఈ ఐదు రకాలు చాలా ముఖ్యమైనటువంటి వృత్తపద్యాలు. ఇక రెండోది జాతులు. జాతులు జాతుల్లో రెండు రకాల పద్యాలు ఉన్నాయి. ఒకటి కంద, రెండు ద్విపద.
కంద పద్యంలో కూడా నాలుగు పాదాలు ఉంటాయి. ఉత్పలమాల, చంపకమాల, శార్దూల, మత్తేహు, మత్తకోకిల ఇవన్నీ కూడా నాలుగు పాదాలు ఉంటాయి. కందలో కూడా నాలుగు పాదాలు ఉంటాయి. ఒక్క ద్విపదలో మాత్రమే రెండు వాక్యాలు, రెండు వాక్యాలు, రెండు వాక్యాలుగా ఉంటాయి. మొల్ల కథ కవయిత్రి మొల్ల ఎక్కువగా ద్విపద కావ్యాన్ని రాసింది. అంటే రెండు లైన్లు మాత్రమే, రెండు వరుసలు మాత్రమే, రెండు పాదాలు మాత్రమే ఉంటే దాన్ని ద్విపద అని అంటాం. ఇక ఉపజాతులు. ఉపజాతుల్లో తేటగీతి, ఆటవెలది, సీసం మూడు రకాలు. చూడండి, పద్యాలు మూడు రకాలు. అందులో మొదటిది వృత్తములు. వృత్త పద్యాల్లో ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, మత్తకోకిల అనే ఐదు రకాలు. జాతి పద్యాలు కంద, ద్విపద అనే రెండు రకాలు. ఉపజాతులు మూడు రకాలు, తేటగీతి, ఆటవెలది, సీసం అనేటువంటి మూడు రకాలు. ఇవి పద్యం యొక్క రకాలు. మనం తర్వాత తరగతిలో ఒక్కొక్క దాని గురించి, ఉత్పలమాల గురించి, చంపకమాల గురించి, శార్దూల, మత్తేహ, మత్తకోకిల అనే ఒక్కొక్క దాన్ని తీసుకొని మనం పద్యాలు ఎలా తయారు చేసుకోవాలి, గణాలు ఎలా తయారు చేసుకోవాలి, ఆ గణాలను ఎలా విభజించాలి, విభజించబడినటువంటి గణాల్లో ఎన్ని గురువులు ఉన్నాయి, ఎన్ని లఘువులు ఉన్నాయి, వాటి లక్షణాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం తర్వాత తరగతిలో ఒక్కొక్క దాని గురించి మనం వివరంగా తెలుసుకుందాం. చక్కగా నేర్చుకోండి, అర్థం చేసుకోండి, ఛందస్సుని బాగా వంట పట్టించుకోండి. మీకు ఏమాత్రం సందేహాలున్నా, మీ మనసులో ఎలాంటి ప్రశ్నలు తలెత్తినా కామెంట్ సెక్షన్లో ఇవ్వండి, నేను సమాధానమిస్తాను. అర్థం కాకపోయినా మళ్ళీ అడగండి, రాసుకోండి. ఒకసారి రాసుకుంటే పదిసార్లు చదివినంత విలువ అంటారు పెద్దలు. కాబట్టి రాయటం అనేటువంటిది ఎక్కువగా మీరు చేయటం వల్ల ఎక్కువసార్లు చదివినంత ఫలితం లభిస్తుంది. తెలుగు భాషను ప్రేమిద్దాం, తెలుగు భాషను కీర్తిద్దాం. ఓం శ్రీ సరస్వత్యై నమః.